హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vahini Ambica channel. ఈరోజు మన వీడియోలో మటన్ కర్రీని సింపుల్గా ఎటువంటి మసాలా పౌడర్స్ అవి లేకుండా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందాం. ఇప్పుడు ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ప్యాన్లో ఆయిల్ వేసుకొని 2 మీడియం సైజ్ ఆనియన్స్ని కట్ చేసుకొని సన్నగా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 5 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని బాగా కొంచెంసేపు ఫ్రై అవనివ్వండి. ఇప్పుడు ఈ ఆనియన్స్ని బాగా ఫ్రై అయ్యేలోగా మనం మటన్ని క్లీన్ చేసుకుందాము. ఇప్పుడు చూసారు కదండి, నేను ఒక పావు కేజీ వరకు మటన్ తీసుకున్నాను. ఈ మటన్ని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఒక పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుందాం ఇందులోని. ఇప్పుడు మనం ముందుగా కడిగి శుభ్రంగా ఉంచుకున్న మటన్ని ఈ ప్యాన్లో వేసుకుందాము. ఇప్పుడు ఇందులో మటన్ వేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం పసుపు గుండని యాడ్ చేసుకుందాము. ఎందుకంటే మటన్లో పసుపు వేసుకోవడం వల్ల కొంచెం మటన్ స్మెల్ అనేది కొంచెం కొంతమందికి ఇష్టపడరు. అలాంటి వాళ్ళకి కొంచెం స్మెల్ రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులోని మటన్ కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఒక 3 సన్నగా కోసుకున్న టమాటీలు కూడా వేసుకుందాము. ఇప్పుడు ఫైనల్గా ఇందులో టేస్ట్కి సరిపడినంత కారం, ఉప్పు వేసుకొని బాగా కలుపుకుందాము. ఇప్పుడు నేను ఇంట్లోనే తయారు చేసుకున్న గరం మసాలా పౌడర్ని అయితే నేను కొంచెం వేసుకుందాం అనుకుంటున్నాను. సో ఇప్పుడు చూడండి, ఇది అయితే నేను ఇంట్లో చేసుకున్న గరం మసాలా పౌడరు. దీన్ని ఒక హాఫ్ స్పూన్ వరకు నేనైతే యాడ్ చేసుకున్నాను ఇందులోని. ఇప్పుడు కొంచెం బాగా కలుపుకున్న తర్వాత కొత్తిమీర కూడా కొంచెం యాడ్ చేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఒక 1 or 1.5 glass వరకు వాటర్ వేసుకోండి. ఇవి వేసుకున్న తర్వాత మూత పెట్టేయండి. మూత పెట్టిన తర్వాత విజిల్ పెట్టుకోండి. ఒక్క మటన్కి అయితే నేను ఎక్కువ విజిల్సే పెడతాను, ఎందుకంటే మటన్ కొంచెం గట్టిగా ఉంటుంది. సో ఒక 6 to 7 whistles వచ్చేంత వరకు ఉంచండి. ఉన్న తర్వాత మటన్ ఆవిరంతా పోయిన తర్వాత చూడండి ఇలా ఉంది. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ అయితే ఇంకా వాటరీగా ఉంది కర్రీ. సో అందువల్ల నేను మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ కొంచెం దగ్గరికి అయ్యేలాగా పెడుతున్నాను. మటన్ కర్రీ అయితే నాకు అస్సలు ఇష్టం ఉండదు, కానీ ఈరోజు మటన్ కర్రీ అయితే చాలా చాలా బాగుంది. నేను యాక్చువల్లీ ఈ మటన్ కర్రీని నేను పుల్కాలతో తిన్నాను. చాలా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.